నమస్తే, జై భీమ్, గుడ్ ఈవినింగ్. నా పేరు పబ్బతి శ్రీకృష్ణ. నేను మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారిగా పనిచేస్తూ ఉన్నాను. తెలంగాణలో మానవ హక్కులు, సమానత్వం కోసం పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్య అంశము, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు గారు నాగర్కర్నూలు పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి మల్లు రవి గారిని ఓడించాలని కుట్ర పడుతూ ఉన్నాడు. దీన్ని మాలమహానాడుగా పూర్తిగా వ్యతిరేకం చేస్తూ ఉన్నాం. గౌరవ మంత్రి గారు, మీలాగా ఏ పార్టీ అధికారంలోకి ఉంటే ఆ పార్టీలోకి మల్లు రవి గారు వెళ్ళలేదు. అదే రకంగా నీలాగా నీ కొడుకులాగా బ్యాంకులను మోసం చేసిన వ్యక్తి కాదు మల్లు రవి. డాక్టర్, స్వయంగా డాక్టర్ అయినా వాళ్ళ అన్న రెండుసార్లు ఎంపీగా ఉన్నాడు అనంతరావు గారు. ఆ తర్వాత ఆయన రెండుసార్లు ఎంపీగా ఉన్నారు. ఎవరికి కులానికి మతానికి అతీతంగా పనిచేసే వ్యక్తి మల్లు రవి. అయితే కృష్ణారావు గారు మరి కాంగ్రెస్ పార్టీ, మల్లు రవి కూడా కాంగ్రెస్ పార్టీ కూడా అయినప్పటికీ మరి ఎందుకు ఓడించాలని అనుకున్నారు మీరు అనుకోవచ్చు. కానీ కృష్ణారావు గారికి ఆయన దొరలకు 7 గజాల లోపు విషయం ఉంటుందని చెప్పి మా ప్రాంతంలో బాగా ఫోకస్ అయినటువంటి స్టేట్మెంట్ అది. ఈయన బాధ ఏంటంటే మల్లు రవి గారు జాతీయ స్థాయి నాయకుడు కాబట్టి ఈయన గెలిస్తే నాకు ఎక్కడ నా పేరు తక్కువైపోతుందేమో అనే ఈగో తట్టుకోలేక కులహంకారంతో, దురహంకారంతో, దొరహంకారంతో కొంతమంది ఫ్యాక్షనిస్టులు ఆయన వెంట ఉన్నారు. కనుక పార్టీలో ఎవరైనా సరే ఆయన ద్వారానే చేరికలు కావాలనేటువంటి ఒక ఎత్తుగడ పెట్టుకొని మల్లు రవి గారిని ఓడించాలని నాగర్ కర్నూలు, అచ్చంపేట, కల్వకుర్తి, నాగర్ కర్నూలు మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఆదేశాలు ఇస్తూ, ఇంటర్నల్గా ఎక్స్టర్నల్ కూడా ఇస్తూ, నేను స్థానిక మంత్రిని, నేను చాలా సీనియర్ మోతవారిని, నేను మొత్తం కొల్లాపూర్ని మొత్తం రంగులు దిద్దిన ఆయన ఏతులు పడుతున్నావు కృష్ణారావు. నిన్ను గతంలోనే మాలోలు చెప్పులు తీసుకొని కొట్టిన నేను కొల్లాపూర్లో. నువ్వు సొక్కరు అయితే సంసారం అయితే ఎందుకు దెబ్బలు తింటావు కృష్ణారావు? జనతా పార్టీకి వెళ్ళి గెలిచినావు, కాంగ్రెస్కి వచ్చినావు, కాంగ్రెస్లో అనుభవించినావు, దోసుకున్నావు, మళ్ళా బై ఎలక్షన్లో మళ్ళా గెలిచినావు, మళ్ళీ కాంగ్రెస్ టీఆర్ఎస్కి వెళ్ళిపోయినావు, మళ్ళీ కాంగ్రెస్కి వచ్చినావు. నీలాగా అట్లా లత్కూరు పని చేయలే.
చేయరు మాలోళ్ళు. చాలా వరకు నీ కొంతమంది ఉంటారు ఎదవాళ్ళు. నీ దగ్గర కొన్ని కుల సంఘాలు ఉన్నాయి, నీ దగ్గర అడుక్కునే సంఘాలు కొంతమంది ఉంటారు కొల్లాపూర్లో. నేను అడుక్కునే సంఘం కాదు, నన్ను ఒరిజినల్ మాల మహానాడు పివి వారసునిగా మాట్లాడుతున్నా. నీ కథలు, నీ నాటకాలు, నీ డ్రామాలు మొత్తం తెలిసిన వాడిగా మాట్లాడుతున్నా. నిజంగా నీకు సిగ్గుచేరం ఉంటే మెజార్టీతో గెలిపించు. అట్లా కాకుండా నాటకాలు తెంగి ఏంది దురహంకారంతో ఓడిస్తారంటే మాత్రము నిన్ను గతంలో చెప్పులు తీసుకొని కొట్టిండ్రు మాలోళ్ళు. ఇప్పుడు నువ్వు మంత్రి అయినా ఇంకేవాడైనా ఆయన కనుక వచ్చే ఓట్లు తగ్గించే ప్రయత్నంలో భాగంగా నువ్వు కనుక పావుగా ఉన్నావు ఇప్పటికీ నాకు అర్థమైపోయింది. నేను మల్లురవిని కాదు, నేను మాలమన్నాడు అధ్యక్షుడు, నా పేరు పబ్బతి శ్రీకృష్ణ. నీకు తెలుసు నా గురించి బాగా. నీ దురహంకారం మార్చి నీ ముడి కింద పెట్టుకో. కాంగ్రెస్ పార్టీలో నువ్వెత్త, నీకన్నా మోతవారి నిజాయితీపరుడైన ముక్కుసూటి మనిషి, నీలాగా లంగ కాదు లఫంగ కాదు మల్లురవి. మాలల కోసం పనిచేయడు ఆయన, అందరి కోసం పనిచేస్తాడు. నువ్వు దొరల కోసం పనిచేస్తావు, దొరహంకారి కాబట్టి. కనుక దొరహంకారాన్ని మర్చిపెట్టుకో, మర్యాదగా ఆయనకు సపోర్ట్ చేయి. నువ్వు చేసిన తప్పిదాలు మార్చి సరిదిద్దుకో. అట్లా కాకుండా నాటకాలు చేస్తే మాత్రం ఒకవేళ ఆయనకు ఓటమి వచ్చినా ఓటు తగ్గినా ఖచ్చితంగా బిడ్డ నిన్ను ఉరికించి కొడతాం. అర్థమైందా? నీ ఫ్యాక్షనిస్టులు, నీ గుండాలు బొచ్చు కూడా వికలినది. నేను అనుకుంటాను కాదు సంఘం తీవ్ర వారసుని నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా కాదు, కానీ ప్రజలకు పనికొచ్చే వాళ్ళు కావాలి. నీలాంటి లంగలు కాదు కావాల్సింది. నువ్వు లంగ లపంగు బద్మాషివి. నీ స్థానం ఏందో తెలుసు నాకు. నువ్వు హైదరాబాద్లో నీ ఇల్లు కబ్జా చేస్తే ఎవరు కాపాడినా కూడా తెలుసు నీకు, తెలుసు నాకు తెలుసు. నువ్వు బిల్డర్గా ఉన్నప్పుడు నష్టాలు ఉన్నప్పుడు కాపాడిన వ్యక్తి కూడా తెలుసు నాకు, అది ఎవరో నీకు కూడా తెలుసు. అర్థమైందా? ఏమి అనగాట కులాలు ఓట్లేస్తే గెలిచినావు నువ్వు. నీ దొరల సీట్లు ఎన్ని ఉంటాయి? నీకు జనాభా ఎంత ఉంది కొల్లాపూర్లో? 0.1. మరి ఎస్సీలు బీసీలు ఎక్కువ ఉన్నావు మా దగ్గర. మా ఓట్లు వేసుకొని గెలుస్తావు, మా నోటి చూస్తావు. టీఆర్ఎస్ బీజేపీకి ఒత్తాసు పలుకుతావా? బిడ్డ, ఇది గతంలో కాదు, తెలంగాణ ఉద్యమంలో మేము పనిచేసినాం. నువ్వు ఏడ తెలంగాణ ఉద్యమంలో పనిచేయలే. సోకులు ఎక్కువ వాడకు, సోకులు వాడకు, ముసలోడు అయినావు. బుద్ధిగా మార్చుకో, బుద్ధి మార్చుకో, చెడు బుద్ధి మార్చుకో, అహంకారం తగ్గించుకో. కేసీఆర్నే ఓడించినటువంటి ప్రాంతాల ప్రజలు మేమేం. నీవెంత, నీ లెక్కెంత? గౌరవంగా అందరికీ ఫోన్ చేసి మాట్లాడి మెజార్టీ రావాలి బిడ్డ మల్లురవికి. మెజార్టీ తగ్గినా, ఓట్లు తగ్గినా, ఓడిపోయినా నేను బద్దలు పాశంగా చేయడం ఖాయం, గుర్తుపెట్టుకో. నీ వాళ్ళతో ఫోన్ చేపించుకో, నన్ను అరెస్ట్ చేపించుకో, నా బొచ్చు కూడా కాదు. అర్థమైందా? నీ అసలు లత్కోరు పని చేయాలి నేను, నీలాగా బ్యాంకులు ముంచలేదు నీ కొడుకు లేక. ఏమి అర్థమైందా? నీలాగా పార్టీలు మారలే నేను. మాలో నికార్సుగా ఉంటావు రా భయ్, మిగతా వాళ్ళకి కాదు. ఉంటారు లత్కోరు కొడుకులు కొంతమంది నేను ఉండి బ్యాచ్ ఉంది కొల్లాపూర్లో. నేను నీ జెండా మోస నాయకులు కావచ్చు, లేకపోతే నేను దేవుడు అనుకున్నట్టు వాళ్ళు కావచ్చు. ఏం చేసినావు కొల్లాపురం అని చెప్పి నువ్వు ఏం చేసినావు కొల్లాపురానికి? అసలు మాలకి ఏం చేసావు, మాదిగలకి ఏం చేసినావు? ఎందుకేలా మాల మాదిగలకి ఎందుకేలా భయ్? ఎప్పుడు మా మీద మేము మా త్యాగం మీది భోగం మీద, త్యాగం మాది భోగం మీద. పాపం ఆయన కాంగ్రెస్ కష్టకాలంలో 20 ఏళ్ళు కష్టపడి పార్టీ నిలబెడితే నువ్వు 20 ఏళ్ళలో నాలుగు పార్టీలు మారినావు. బోయిడికి నీకు ఆయనకు తేడా చాలా ఎట్లా ఉంటుంది, రకంగా నాగలోకం తేడా ఉంటుంది. నువ్వు ఇంత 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 కుచితం పెట్టుకొని ఇంత ఇంత కక్ష పెంచుకుంటావు మాలల మీద. బిడ్డ, మాలల మీద కక్ష పెట్టుకున్న ఎవరు కూడా రాజకీయంగా ఎదగనీయం, బొంద పెడతాం. అర్థమైందా? ఇట్లా లత్కోర్ శాస్త్రాలు పనికిరాని శాస్త్రాలు చేసి లోపలంగా ఫోన్ చేసి అది చేసి ఇది చేసి బీఆర్ఎస్కు టీఆర్ఎస్కు బీజేపీకి ఓట్లేయండి అనేటువంటిది ఆ కథలు మర్చిపో. 1,00,000 మెజార్టీ రావాలి మల్రవికి, నువ్వు ఇన్ఛార్జివి, గుర్తుపెట్టుకో. 1,00,000కు తగ్గిందా నీ రాజకీయాన్ని సమాధి చేస్తాం. ఏమనుకుంటున్నావు? నాటకాలు చేస్తున్నావు. ఆయన గెలిస్తే నీకు ఏమవుతుంది? ఏమవుతుంది? నీ పార్టీ నీ పార్టీ క్యాండిడేట్ కాదు. నీ నీవు నీ కోసం పనిచేసిండు, ఆయన సమాజం కోసం పనిచేసిండు. ఇలా ఆయన లేకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు తెలుసా? బుద్ధుండాలి కొంచెం అయినా, ముసలామైనావు. నీ కొడుకు కోసం టికెట్ అడుగుతావు ఒకసారి. ఆయన కొడుకు కోసం అడగాలి, ఆయన కోసం అడిగిండు. తమ్ముని పక్కన పెట్టి పార్టీని గెలిపించిండు మతవారి. అట్లాంటి మనిషి మల్రవి. నీలాగా టీఆర్ఎస్లో ఉండి టీఆర్ఎస్ వాళ్ళను గద్వాల పంపించేసి గద్వాల పార్టీని ఓడించేసి అట్లాంటి లత్కోరు పని చేయలేదు ఆయన. ఇన్ఫార్మర్ కాదు ఆయన, నికాసిన కాంగ్రెస్ నాయకుడు. నువ్వు లత్కోరు కాంగ్రెస్ నాయకుడు. బుద్ధుండాలి కొంచెం కృష్ణారావు నీకు. ఆయన మల్లుడు కాబట్టి ఆయన ఎదిగితే నీకు కష్టమవుతుందా? ఏమైతుంది? నొప్పి అవుతుందా నీకు? ఏం నొప్పి అవుతుందా నీకు? నీ పదవి అవుతుందా? నేను సంసారం అయినప్పుడు ఎందుకు భయం అవుతుంది నీకు? అంత నీ సంసారి కదా నువ్వు, నిత్య నిత్య ఏమన్నా దాని ఏమంటారు, అచ్చమైన సంసారి కదా నువ్వు. అచ్చమైన సంసారికి నీకేం భయం ఆయన గురించి? అంటే ఒక ఒక ఎస్సీ అంటారు అనుకున్నాడు, ఆ పై ఎంపీగా గెలవడా? గెలవద్దా? ఏ జాగిరా, నీ అబ్బి జాగిరా? రిజర్వేషన్ లేకపోతే నువ్వు ఏడుంటావు? ఏడుంటావు నువ్వు? రిజర్వేషన్ ఓట్లు మావి కావాలి, నువ్వేమో మా మంత్రులు అవుతారు, మీరు అగ్రకులాల వాళ్ళు మమ్మల్ని ఓడించాలని చెప్పి పక్ష కడతారా? బిడ్డ మల్లురవి కనుక ఓడిపోతే మీకు ఉన్నటువంటి అగ్రకులాలు మొత్తం బట్టలు కొడతాం కొడుకులారా. తమాషానా? పార్టీ చేయనైతే నీకేమవుతుంది రా భయ్? ఏమవుతుంది నీకు? ఈ మొత్తవారి నీవు నియంతవా? నేను జాగిరా పార్టీ? దాని ఇన్ఫార్మర్ బుద్ధులు మానుకో. కొల్లాపూర్ గతాలు చెప్పి పెరుగుతున్నావని ఇప్పుడు బట్టలు కొడతాం ఆయన కనుక ఓడిపోతే. ఓటమి కారణం నువ్వే, ప్రధాన కారణం నువ్వే కృష్ణారావు. ఈ ఎలమ బుద్ధి మానుకో. ఎలమ బుద్ధి అంటే దొంగ బుద్ధి ఇది నీది. నేర థింకర్ నువ్వు. ఈ లఫంగి పనులు మానుకొని మర్యాదగా సపోర్ట్ చేయి అందరికి. ఎవరెవరికైతే వద్దని చెప్పిన అందరికి ఫోన్ చేయి. ఫోన్ చేసి 1,00,000 మెజార్టీతో గెలిపేయాలి బిడ్డ నువ్వే.
లేకపోతే బాగుండదు చెప్తున్నా. నా పేరు శ్రీకృష్ణ, మాది యాపట్ల, నీకు తెలుసు నా కథ, నీ కథ కూడా నాకు తెలుసు, నా కథ నీకు తెలుసు, నీ కథ నాకు తెలుసు. నన్ను ఏం బిగలేవు నువ్వు. ఒక్క క్షణం కనుక నువ్వు ఆయన కన్ను చేసినావు అనుకో బిడ్డ, నేను కొల్లాపూర్ తిరగనేము మేము. చెప్తున్నా, మర్యాద చెప్తున్నా. నీ గుండాలు, నీ ఉన్నట్టు కోటరీ ఇవన్నీ నేనేం చేయలేవు, బొచ్చు కూడా వికలేదు నాది. పార్టీలో నికాసుగా పనిచేసినావా నువ్వు? కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి పార్టీలో ఉన్నావా నువ్వు? ఎక్కడ పదవి అవుతున్నావు? మరి ఏం మాకు వస్తే నీ కళ్ళే మాటలు మాత్రమే నీ జిల్లా వాళ్ళు గుంజుకున్నాడు ఆయన? లేకపోతే నువ్వు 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 లేక నీ లేక అటు దీనికి జంపు జిల్లా అయింది ఆయన మళ్ళీ రవి? ఎందుకు భయం మా మీద నీకు అంత ఇంత ఎంత కష్టం ఎందుకు నీకు కృష్ణారావు? మేము ఓటేసినందుక, గెలిపించినందుక? నీ మీద ప్రేమతో వేయలే ఓటు తెలంగాణలో. కేసీఆర్ అహంకారంతో, నీ దూరాహంకారంతో కాంగ్రెస్ చేసిండు ఓట్లు. కృష్ణారావు, నీ కృష్ణారావు పేరు ప్రేమ మీద వేయలే. కృష్ణారావు పీకింది లేదు, కట్టకట్టింది లేదు, కొల్లాపూర్ని డెవలప్ చేసింది ఏం లేదు. అర్థమైందా? రేపు సెంట్రల్ గవర్నమెంట్ వస్తే మంత్రి అవుతానా భయం నీకు? భయమే నీకెందుకు భయమే? తెలంగాణకు మంచిగా అవుతుంది కదా ఆయన గెలిస్తే. మరి రేపు సెంట్రల్ మినిస్టర్ వస్తే ఆయనకు మంచిది అవుతుంది కదా. నువ్వు కూడా కొల్లాపూర్కు నిధులు అడగవచ్చు కదా. అట్లా లేకుండా ఇంకో నీది రావు. ఓ దొడ్లో తిని ఓ దొడ్లో పనిచేసే రకం నీది. ఇట్లాంటి మర్చిపోవు, మర్యాద కృష్ణారావు. మర్చిపోయి బుద్ధి తెచ్చుకొని క్యాడర్కి మొత్తం మళ్ళీ నా రివ్యూ చేసుకొని తప్పు సవరించుకుంటే మంచిది. లేదా మళ్ళీ ఓడించాలని కక్ష కడితే మాత్రము తగిన బుద్ధి చెప్పడానికి మాలమాట సిద్ధంగా ఉంటుంది. అది ఏ పార్టీ అయినా సరే, ఎస్సీలో కనెక్ట్ చేసేవాడు ఎవడైనా సరే, మాలోని కనెక్ట్ చేసినా మాదిగోని కనెక్ట్ చేసినా మేము ఊరుకోం. ఓకే, నువ్వు మాలోని కుడితే మాదిగ మాల మాదిగ ఇది రిజర్వేషన్, నీకెందుకు నొప్పి? నీ దానికి వచ్చి పోటీ చేసిండు ఆయన, జనరల్గా పోటీ చేసిండా? జనరల్ గెలిచిన మగోడు ఆయన మళ్ళీ మల్రావి. నువ్వు కొల్లాపూర్ కాకుండా నువ్వు దగ్గర గెలు, మగోడు అయితే చెప్తాను నేను. కొల్లాపూర్ కాకుండా హైదరాబాద్ గెలువు, ఆయన పోటుగాను కాదు నువ్వు. కొల్లాపూర్ ఎందుకు పట్టుకొని పీకుతున్నావు? ఇంకా ఇంకా ఎన్నేళ్ళు ఉండవు కొల్లాపూర్లో? గద్వాలకు పోయి గెలవరాదు అంత మగోడు అయితే చెప్పరాదు. పోతేవాళ్ళు కదా, గద్వాల పంపించిన కదా కౌన్సిలర్ను, అక్కడ పోయి గెలువు. చేతగాని మాటలు మాట్లాడకు, చేతగాని మాటలు చేతగాని కాబట్టి నువ్వు భయంలో ఉండవు కాబట్టి ఆయన గెలిస్తే నాకు ఎక్కడ భయం అవుతుందో, నా దొంగతనం ఎక్కడ బయటపడతామని భయం నీకు. కనుక ఇవన్నీ మర్చిపెట్టుకొని మర్యాదగా మళ్ళీ సపోర్ట్ చేసి గెలిపించాలి చెప్పి నీకు వార్నింగ్ ఇస్తున్నా. ఇది రిక్వెస్ట్ కాదు, నేను దగ్గర పోయి బానిసని కాదు. నేను ఒక యాక్టివిస్ట్, తెలంగాణ ఉద్యమకారుని, సామాజిక కార్యకర్తను, నేను సమాజ మారాలని కోరుకున్నటువంటి వాడిని. నీలాగా బ్రోకర్ పనిచేస్తున్నాను కాదు. మల్లు రవి గారిని గెలిపించకపోతే ఖచ్చితంగా తగిన పరిణామాలు ఎదుర్కొంటావు కృష్ణారావు. జూపల్లి కృష్ణారావు మర్యాదగా ఆయన సపోర్ట్ చేయి. ఆయన దగ్గర జరుగుతుంటావు. ఎవరిపై నువ్వు చెప్పడానికి? పిసిసి అధ్యక్షునివే, లేదా పార్టీ మార్కుడు ఒకటే ఒక దాంట్లో నువ్వు? ఎవరు పిచ్చి పెడితే అందరికీ అడుక్కొని తిన్నావు నువ్వు.
అలాగే ఇది మంచిది కాదు కృష్ణారావు. పెద్ద మనిషి అయినావు, ముసలోని అయినావు, పైన కింద అంతా అనుభవం చేసింది. ఇట్లాంటి కుట్రలు మానుకో. ఎలవని ఎలవదాని అనుభవం తెలంగాణలో అయిపోయింది. 10 ఏళ్ళు తిన్నారు కదా, మన సొమ్ము తిన్నారు కదా, మునోపించారు కదా, మొత్తం తెలంగాణ మొత్తం మునోపించారు కదా. ఇంకెందుకు కావాలి? ఇంకెంత ఇంత తింటారు మీరు? బుద్ధిగా తెచ్చుకొని మనిషి పుడితే మనిషి అయితే మళ్ళీ 1,00,000 పేదతో గెలిపించాలి. లక్షకు తక్కువ అయితే మాత్రం నీదే బాధ్యత. లక్షకు తక్కువైనా కొడతావు నేను, ఓడిపోయినా కొడతావు. ఓడిపోతే మాత్రం ఖచ్చితంగా కొడతావు నేను. దాంట్లో డ్యామ్ షూర్. నువ్వు ఎంత మనిషి కూడా పెట్టుకో, నా మీద కేసు పెట్టుకుని నా బొచ్చు కూడా కాదు నా మీద. నీకు కొంతమంది చెప్పినా ఇంతకుముందు బ్రోకర్లు, ఫ్యాక్షనిస్టులు బొచ్చు కూడా ఇక్కడ కాను. నేను మొండోని, జనం కోసం చచ్చిపోతే జనం కోసం బతుకుతా నేను, డబ్బు కోసం కాదు. రైట్ మరి జై భీమ్, జై ఇండియా, జోహార్ తెలంగాణ మన వీరులకు.